అమ్మా, మీ పేరేంటి?
నా పేరు మరియమ్మ అండి.
ఓకే, గతంలో ఉన్న రేషన్ కార్డుకి ఇప్పుడు తీసుకున్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డుకి తేడా ఏముందని మీరు భావిస్తున్నారు?
అప్పుడు రేషన్ కార్డుకి వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు వేసుకునేవాళ్ళు అండి. ఇప్పుడు రేషన్ కార్డుకి వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఫోటోలు కానీ ఏం లేదు. చాలా బాగుంది రేషన్ కార్డు. ఈ పద్ధతి మాకు నచ్చింది కూడా.
ఎవరి ఫోటోలు ఉన్నాయి? గత రేషన్ కార్డులో ఎవరి ఫోటోలు ఉన్నాయి? ఇప్పుడు రేషన్ కార్డులో ఎవరి ఫోటోలు ఉన్నాయి?
అప్పుడు రేషన్ కార్డులో జగన్ ఫోటోలు అవి ఉండయి. ఇప్పుడు రేషన్ కార్డులో అసలు ఎవరి ఫోటోలు, గవర్నమెంట్ నెంబర్ సింబల్ బాగుంది. అది ఆ ఫోటో అది మరిగే ఉంది.
గత ప్రభుత్వంలో మీకు ఏమేమి సరుకులు వచ్చినాయి? ఇప్పుడున్న స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మీకు ఏమేమి సరుకులు ఇస్తామని చెప్పి చెబుతున్నారు?
మాకు పోయిన రేషన్ కార్డులో ఇంటింటికి వచ్చి 9 శాలతీలు ఇస్తామని చెప్పారు. మాకైతే ఏమి ఇవ్వలేదు. ఒక బియ్యం అని పంచదార మరికే ఇచ్చారు. అదైనా మళ్ళీ రేషన్ లైన్లోకి వచ్చి వాళ్ళ టయానికి వస్తేనే ఇస్తున్నట్టు, లేకపోతే అది ఏ బండి ఏ లైన్లో ఉంటే ఆ లైన్లోకి మేము ఎత్తుక్కుంటూ పరిగెత్తాలి. ఇప్పుడు అనుకో స్టోర్ కాడికి వెళ్తాం, చక్కగా పొగులాల్లో పని చేసుకొని సాయంకాలం 8ంటికి వెళ్ళినా కూడా మాకు స్టోర్లో బియ్యం ఇస్తున్నారు.
అంటే గతంలో మీకు ఇంటి దగ్గరికే వచ్చి రేషన్ డెలివరీ చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది. అది మీకు ఎంతవరకు ఉపయోగపడింది అంటారు?
మాకైతే అంత ఉపయోగపడలేదండి. మేము పొలం పనులకి వెళ్ళేవాళ్ళం. పొలం పనులకి వెళ్ళి వచ్చే లోపల 9ంటికల్లా బండి పెట్టేవాళ్ళు అంట. మేము సాయంకాలం 5ంటికి 6ంటికి వచ్చేవాళ్ళం. అట వెనకాల బండి వెళ్ళిపోయేది. బండి వెళ్ళిపోయేది. మేము అందరిని ఎత్తుక్కొని ఎత్తుక్కొని పలానా లైన్లో పలానా లైన్లో బండి ఉందంటే ఆడికి వెళ్ళేవాళ్ళం. ఇక్కడ కాదు మీకు తర్వాత ఇస్తాములే అని చెప్పేవాళ్ళు. ఇక ఎట్టో కూడా ఎత్తుక్కుంటూ పోయి అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఆడ నుంచి వెళ్ళి మోసుకొచ్చుకునేవాళ్ళం మేము వెళ్ళి. ఇప్పుడు అనుకో చక్కగా 8ంటికి వెళ్ళినా 9ంటికి వెళ్ళినా కూడా మాకు స్టోర్లో రేషన్ ఇస్తున్నారు.
గత ప్రభుత్వంలో చూసుకుంటే మీకు నాణ్యమైన బియ్యం ఇస్తామని చెప్పారు, దానికోసం ఒక బళ్ళు పెట్టారు, సిబ్బంది పెట్టారు, ఇంత పెట్టి మీ ఇంటి దగ్గరికే డోర్ డెలివరీ చేస్తున్నామని చెప్పేసి చెబుతున్నారు. ఇప్పుడైతే మీరు ఈ బళ్ళు తీసేయటం వల్ల మీరే ఇబ్బంది పడతారని చెప్పేసి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మీరు ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
మాకేం ఇబ్బంది లేదండి. మాకు అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా పండగ సరుకులు ఇచ్చేవాళ్ళు. మొత్తం అన్ని పప్పులని, బెల్లం అని, నెయ్యి అని అన్ని పండగ సరుకులు మొత్తం పండగ రాంగ సంక్రాంతి రాంగులోనే మాకు పండగ సరుకులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పండగ వచ్చినా ఎండగ వచ్చినా ఏమి లేవు. ఆ బియ్యం ఆ పంచదారే. మాకు సన్న బియ్యం ఇస్తామని అప్పట్లో చెప్పారులే కానీ సన్న బియ్యం లేదు, ఏమి లేవు. ఆ స్టోర్ మీద దుడ్డు బియ్యమే, ఆ బియ్యం వేస్తున్నారు. ఇప్పుడు ఇంకా నయం, కొంచెం సన్న బియ్యం కొంచెం లైట్గా తగులుతున్నాయి. అవి వండుకొని తింటున్నాం మేము. అవి అయితే అసలు వండుకుంటా కూడా పనికి వచ్చేవి కాదు. ఈ ఒక్కరు పర్వాలేదు, ఈ బియ్యం బాగుంటున్నాయి కూడా.
అంటే గతంలో అన్ని వేల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి బళ్ళని అది దాంట్లో సిబ్బంది అని చెప్పేసి వచ్చేది కూడా 2-3 రోజులే వస్తున్నాయని కొంతమంది చెబుతున్నారు. ఎంతవరకు నిజం ఉందంటారు?
అసలు ఆ బండ్లు ఎన్ని బండ్లు చేశారంటే అన్ని బండ్లు అట్లా పెట్టుకొని వాళ్ళకు ఒక్కొక్క బండికి వచ్చి ముగ్గురు ఉండేవాళ్ళు. వాళ్ళకి ముగ్గురు జీతాలు ఇవ్వాలి వాళ్ళ ముగ్గురికి. మరి ఆ బండికి పెట్రోల్ ఖర్చు ఉడతా అవన్నీ వేస్టే కదా. ఆ బండి వేస్ట్. ఆ బండి అలాంటి బండ్లు ఎవరికైనా బేరగాళ్ళకి ఇచ్చినా బేరం చేసుకుంటారు, లేకపోతే ఉల్లిపాయలు బేరాలు చేసినా బేరం చేసుకుంటారు. ఆ ఆటో మా బోటి మగోళ్ళకి ఏం పనులు కూలి పనులకి వెళ్తున్నారు. ఆ ఆటో వేస్తే మా మగోళ్ళు శుభ్రం కూలి ఆటో తోలుకుంటారు. అట్లా చేయొచ్చు కానీ వృధాగా బండ్లు పెట్టుకుంటాం, ముగ్గురు నలుగురు జీతాలు ఇవన్నీ అవసరం లేదు కదా. ఇప్పుడు ఏంటంటే ఒక స్టోర్కి వాళ్ళ ఒక్కళ్ళకే వస్తుంది, వాళ్ళొక్కళ్ళకి ఒక జీతం ఇస్తారు, వీళ్ళకి నలుగురు ముగ్గురికి ఇవ్వాలి జీతగాళ్ళు. ఆ బండికి పెట్రోల్ ఖర్చు, వాళ్ళకి వాళ్ళు తిరిగేది మళ్ళీ 4 రోజులే, ఆ 4 రోజులకి మళ్ళీ జీతాలు, ఇద్దరు ముగ్గురికి జీతాలు, అదంతా వేస్టే కదండి. అదంతా మళ్ళీ మా నెత్తి మీద వేస్తాం తప్ప నుంచి వాళ్ళు ఇచ్చిందే వాళ్ళు బొడ్డుగోడు మూల్యం మాకు ఇవ్వరు, మా సొమ్మే మన మెత్తిమేశారు. పామాయిల్ నూనె ప్యాకెట్ ఒకప్పుడు 60 రూపాయలకి మాకు స్టోర్లో ఇచ్చారు. అలాంటి పామాయిల్ ప్యాకెట్ 200 రూపాయలకు కొన్నాం, టమాటాలు 200 రూపాయలకు కొన్నాం. అవన్నీ దండగే కదా. ఇప్పుడు మళ్ళీ నూనె ప్యాకెట్ 130కి 120కి ఇస్తాను. అప్పుడు 200 రూపాయలు కొన్నాం. ఏనాడు మేము పామాయిల్ ప్యాకెట్ 200 పెట్టుకోవాలా, మేము లేని వాళ్ళం కొంచెం తినేది ఆ పామాయిలే కాబట్టి ఆ పామాయిల్ కూడా 200 రూపాయలకి అమ్మారు. ఇప్పుడంతా 130 రూపాయలు 120 రూపాయలకి ఇస్తున్నారు. మరి అది మాకు మంచిదే కదా. అప్పుడు చేసింది నష్టం. మాకు ముగ్గురు పిల్లలు, మా పిల్లలు నేను ఉండేది ఒక చిన్న రేగుల చెడ్డ రోడ్డు మార్జింగ్లో, అక్కడ ఒక్కదాన్నే ఉంటా, ఒక చిన్న సింగల్ గేదె, అది నేను ఒక్కదాన్ని తప్ప ఎవరు ఉంటాకి లేదు. మా పిల్లలకు ముగ్గురికి పెళ్ళిళ్ళైన ముగ్గురు అద్దులకే ఉన్నారు. కానీ మా పిల్లలకి ఎవరికి ఇలా స్థలం రాలి, ఉండ వాళ్ళకి ఇచ్చాడు తప్ప నుంచి మాకు ఎవరు లంచాలు కడితే ఇచ్చారో లేదా వాళ్ళు ఇచ్చి వాళ్ళు మాట్లాడుకొని గవర్నమెంట్ మాట్లాడుకొని వాళ్ళకి ఇచ్చారేమో కానీ స్థలాలు మాలాంటి వాళ్ళకైతే స్థలాలు రాలి. మా పిల్లలు ఇప్పుడు కూడా అద్దెలు కట్టుకొని అద్దెలకే ఉంటున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు మాకు దయ తెలిసి మాకు స్థలం ఇస్తే మాకు అదే సంతోషం. రోడ్లు బ్రహ్మాండంగా రోడ్లు వేసాడు. అంతకుముందు ఈ రెడ్డిపాలెం రోడ్డుకు పోవాలంటే 3 గంటలు పట్టేది. రెడ్డిపాలెం రోడ్డు పోవాలంటే అన్ని గుంటలు మేటలు ఎంతమంది పడ్డారు, కిరణ్ తీగలు పడి కూడా తెచ్చారు. ఇప్పుడు ఆ రోడ్డుకి వెళ్తే అసలు ఎంత భవనంగా ఉందో రోడ్లు, చాలా బాగుంది. మా చంద్రబాబు గారు వస్తే రోడ్లు బాగుపడతాయి, ఊళ్ళు బాగుపడతాయి అని చెప్పాడంటే చెప్పిన పని పద్ధతిగా చేస్తాడు. రౌడీ రాజ్యం కాదు ఇది, మంచి ప్రభుత్వ రాజ్యం ఇది. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.